ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 మార్చి 3 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈ రోజు వారి కుటుంబ సభ్యుని వివాహం గురించి చర్చ జరగవచ్చు. అలాగే ఈ రోజు ఇంటి మహిళలు భుజం మరియు వెన్నునొప్పిని ఎదుర్కోవాల్సి రావచ్చు. ముఖ్యంగా ఈ రోజు మీరు మీ పొరుగు వారితో బాగా ప్రవర్తించాలి. యువకులు తమ కెరీర్ల గురించి ఆందోళన చెందుతారు. మీ స్నేహితుల్ని కలవడానికి వెళ్ళవచ్చు. మీరు సోషల్ మీడియాలో జాగ్రత్తగా స్పందించాలి. అలాగే Kumbha rasi వారు ఈ రోజు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.